ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
త్వరలో తెలంగాణ క్యాబినెట్ను విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో క్యాబినెట్ను విస్తరిస్తారనే ప్రచారం జరిగినా అది మరికొంత ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే తెలంగాణ క్యాబినెట్లో ఖాళీగా ఉన్న 6 స్థానాలను భర్తీ చేసి జిల్లాల వారీగా క్యాబినెట్లో ప్రాధాన్యం కల్పించాలి అనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నారు.
లోక్సభ ఎన్నికల తంతు ముగిసిన తర్వాత మంత్రి పదవుల భర్తీ ఉంటుందని ముందు నుంచి ప్రచారం జరుగుతూ ఉండటంతో మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్న నేతలు ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ మొదలుపెట్టారు. ఎప్పటి నుంచో తాము కాంగ్రెస్లో కీలకంగా ఉన్నామని, కష్టకాలంలోనూ పార్టీని వీడలేదని, తమకి అవకాశం కల్పించాలంటూ సీనియర్ నేతలు కొంతమంది అధిష్టానం పెద్దల వద్ద కొంతమంది సీనియర్ నేతలు లాబీయింగ్ చేస్తున్నారు. సామాజిక వర్గ సమీకరణాల దృష్ట్యా తమకు అవకాశం కల్పించాలని రేవంత్ రెడ్డిపై ఒత్తిడి చేస్తున్నారట. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే క్యాబినెట్ను విస్తరించే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతుంది. అయినా మంత్రి పదవుల విషయంలో ఎవరి స్థాయిలో వారు ప్రయత్నాలు చేశారు. ప్రస్తుతం తెలంగాణ క్యాబినెట్లో రేవంత్ రెడ్డిని కలుపుకొని 12 మంది ఉన్నారు. వారితో పాటు మరో 6 మందికి అవకాశం ఉంది. దీంతో జిల్లాల వారీగా, సామాజిక వర్గాల వారీగా 6 స్థానాలను భర్తీ చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం క్యాబినెట్లో హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ప్రాధాన్యం కనిపించడం లేదని తెలుస్తుంది. దీంతో త్వరలో భర్తీ చేయబోయే మంత్రి పదవుల్లో ఈ జిల్లాలకు ప్రాధాన్యం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ నుంచి బీఆర్ఎస్, కాంగ్రెస్లో చేరిన సీనియర్ ఎమ్మెల్యేలకు మంత్రి పదవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రంగారెడ్డి జిల్లా నుంచి రామ్మోహన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, మక్తల్ నుండి వాకిట శ్రీహరి పేర్లు వినిపిస్తున్నట్లు తెలిసింది. అయితే పూర్తి కేబినెట్ విస్తరణ జరిగే సమయంలో మరికొన్ని మార్పులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని అంటూ ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంత్రి పదవులు ఆశిస్తున్న ఆశావహులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవడానికి ఎవరి ప్రయత్నాలు వారు మొదలుపెట్టినట్లు సమాచారం. అయితే ఈసారి జరగబోయే మంత్రివర్గ విస్తరణలో సామాజిక వర్గాల వారీగా స్థానం కల్పించాలని కూడా అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది.